పెళ్లి కూతురులు అంటే ఎప్పుడు సిగ్గుపడుతూ కాదు, ఇలా హుషారు కూడా ఉండాలి. హాయ్ చెప్పు అనమాట. వచ్చింది పది నిమిషాలు అయితే అయింది పెళ్లి కూతురు వచ్చి. చూడండి ఎంత క్యూట్గా ఉంది, బాగుంది కదా. ఈ అమ్మాయి తెగ సిగ్గుపడుతుంది అనుకుంటున్నారా? లేదండి, చాలా బాగుంది ఫ్రీగానే. Hi friends, welcome back to our channel smiley Suma. ఇంకా నల్లకొండలు అన్నీ అయిపోయాయి కదా, మేము అక్కడి నుంచి వచ్చేసి నేనైతే రెడీ అయ్యి వెళ్తుంటే మా అత్త అయితే ఎదురొచ్చింది. మా మేనత్త అనమాట, లాస్ట్ ఆమె. ఇటు పక్కన్న అమ్మాయి మా మేనత్త కూతురు. చూడండి, నేను రాగానే మా అత్త బక్కదానా అని పిలుస్తుంది. అంటే మా అత్త సారీ అనమాట, నేను కూడా బక్కగానే ఉంటాను కదా. వాళ్ళ సారే ఫ్రెండ్స్, నేను బక్కగా ఉంటానికి కారణం అయితే వాళ్ళే. వాళ్ళు బక్కగా ఉండి నేను బక్కదానా అని పిలుస్తారు. తనైతే మా మరదలు అనమాట, మా మేనత్త కూతురు, అంటే లాస్ట్ అత్త కూతురు అనమాట తను. తను కూడా పెళ్ళికే వచ్చింది. అయితే ఈ పెళ్ళికి కాదు, ఇంకో పెళ్ళికి అనమాట, ఈ ఊర్లోనే. వాళ్ళతో మాట్లాడి సరదాగా కాసేపు అక్కడి నుంచి అయితే పెళ్లి కొడుకు దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. పెళ్లి కొడుకుని చేస్తున్నారు ఎదురు నడిచేటప్పుడు. ఫస్ట్ ఇంకా పెళ్లి కొడుకుని చేసి ఎదురు నడు అంటే ఎదురు నడుస్తారనమాట మా ఊర్లో. చూడండి, మా అబ్బాయిని అయితే పెళ్లి కొడుకుని చేస్తున్నారు. నచ్చరికి నలుగైతే పెట్టలేదు, ఇంకా పెళ్లి కొడుకుని అయితే చేయటం అయిపోయింది. ఆరతి అయితే ఇస్తున్నారనమాట. ఈడ దీవా దీవా ఈడియో నాకేనా అసలు ఎవడు శ్రావణి ఏది? మైక్ లోనా? ఓకే అని బేటి మైక్ లో పడింది. నన్ను బాగా పూసి తీపి.
రాయి పరమచాల లేదురా, సీతలేని పరమచాల చిన్న పోయర తమ్ముడా, సీతలేని పరమచాల.
తీసుకో, బాగా తీసుకో.
ఇంకా పెళ్లి కొడుకు చేయటం అయిపోయినాక ఇంకా స్నానాలు అవి చేసి రెడీ అయ్యారనమాట ఎదురు నడవటానికి. చూడండి అన్నదమ్ముళ్ళు మా బాబాయ్ అందరూ అయితే ఇంక ఇలా నిలబడతారు, అందరూ వైట్ బట్టలు వేసుకొని. అంటే వెంకటేశ్వర స్వామికి ఎదురు నడవటం అనమాట. ఇంక అందరూ అక్కడ అంటే వాళ్ళు ఇంట్లో నుంచి బయటకు వచ్చాక వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి అందరూ దండం పెట్టుకొని దక్షిణ వేసుకొని, ఇంకా కొంతమంది అయితే వారు పోసుకుంటూ వెళ్తారనమాట. కాకపోతే ఇది వర్షాకాలం కదా, ఆల్రెడీ వర్షం పడే ఉంది. కాకపోతే అక్కడక్కడ వారు పోసుకుంటూ అయితే వెళ్ళారు. ఎండాకాలం అయితే ఇంకా దాపురుగోత అయితే పోస్తూ ఉంటారన్నమాట. అంటే వెళ్ళే దగ్గరికి అంటే మాకు చాలల్లో అనమాట చేసేది ఎదురు నడవటం. పోయినసారి చూపించాను కదా ఏరో వాళ్ళ పెళ్ళిలో, అంటే ఇంకా మా వదిన కొడుకు పెళ్ళిలో సేమ్ అంతే అనమాట ఇది కూడా. ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళారు. నేను కూడా వెళ్ళి దక్షిణ వేసి కానీ దండం అయితే పెట్టుకున్నాను. ఇంకా వాళ్ళు అక్కడి నుంచి అయితే వెళ్ళి అంటే ఇంక అందరం వెళ్ళాములేండి అక్కడికి. బాగా సంబరంగా బాగా రెడీ అవుతారు. సో చూడండి అంత కలర్ఫుల్గా రెడీ అవ్వరు. పెళ్ళికి కూడా రెడీ అవ్వరు, కానీ ఇట్లా ఎదురు నడిచేటప్పుడు నల్లగొండలకైతే బాగా రెడీ అవుతారు. కాకపోతే నేను ఊరి నుంచి వచ్చాను కదా, అందుకని నేను డ్రెస్ వేసుకొని వచ్చానండి. ఇంక ఇక్కడికి వచ్చాక ఇంకా చూడండి అక్కడైతే అయిపోయిందనమాట ఎదురు నడటం. ఇంకా ఎదురు నడిచినాక మళ్ళీ భోజనాలు పెట్టుకుంటారనమాట చుట్టాల వరకు. చుట్టాలు కానీ ఇంటి పక్కన అందరికైతే భోజనాలు అయితే పెడతారు మధ్యాహ్నం. చూడండి భోజనాల దగ్గరికి అయితే వచ్చాను. మా తమ్ముడు అయితే అక్కడ కూర్చొని తెగ సిగ్గుపడిపోతుండు. ఈడైతే చూడరా హాయ్ చెప్పరంటే జస్ట్ అలా చూపించాడు అనమాట హాయ్. భోజనాలు అయితే అక్కడ జరుగుతున్నాయి అనమాట. ఇంటికి కొంచెం దూరంగా. ఏమో మా మేనత్త అనమాట, పోయినసారి చెప్పాను కదా ఆమె పోలికలే నాకు. హైట్ కానీ ముఖం కానీ మొత్తం అయితే నేను మత్తలాగే ఉంటాను అనమాట. చాలామంది అయితే అంతే అంటారు. చూడండి మత్త నాలాగే ఉంది కదా. సారీ నేను మత్తలా ఉన్నాను, ఎలా ఉన్నానో కామెంట్ చేయండి. అంటే మత్త నాలాగా ఉందే నేను మత్తలా ఉన్నానని కామెంట్ చేయండి, ఓకేనా. ఇప్పుడైతే చూడండి మా పిన్న వాళ్ళందరూ అయితే ఆడ భోజనం అయితే చేస్తున్నారనమాట. పిల్లలు కూడా అంటే ఒక కుర్చీ కూడా ఇవ్వట్లేదు నాకు, అందుకని చెప్పేసి అంటే వాళ్ళు కుర్చీలో కూర్చొని కుర్చీ ఎదురుగా మళ్ళీ ప్లేట్ పెట్టుకుని తింటున్నారు. వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పేసి సరదాగా ఉంటుందని చెప్పి మేమైతే అటు చింత చెట్టు ఉందనమాట బాగా. ఆ చింత చెట్టు దగ్గర చల్లగా ఉందని చెప్పేసి నేను మా అమ్మాయి మేమందరం అయితే చింత చెట్టు దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. వీళ్ళందరూ భోజనాలు ఇక్కడ చేస్తుంటే సర్లే ఎప్పుడు కుర్చీలో కూర్చొని తింటే ఏం బాగుండిద్ది, మనం అప్పుడప్పుడు సరదాగా అటు వెళ్ళి కూర్చొని తిందామని చెప్పేసి అటు అయితే వెళ్ళాము. వీళ్ళందరూ అయితే తెగ సిగ్గుపడిపోతున్నారు నేను ఈడే తీస్తుంటే. చూడండి చింత చెట్టు కింద పైపులు ఉంటాయి కదా, ఆ పైపులు అయితే వేసారనమాట అక్కడ. వాటి మీద కూర్చొని అయితే నేను తింటున్నాను. నిజంగా చాలా అంటే చాలా సరదాగా బాగుంది, చల్లగా ఉందన్నమాట వాతావరణం కూడా. ఇంకా వర్షం అయితే పడలేదన్నమాట అప్పుడు. మేము అది తిన్నాక కాసేపటికి వర్షం పడింది, అంటే భోజనాలు జరిగిన కాసేపటికి అయితే వర్షం పడింది అనమాట. నేను నాకు తెలిసిన దగ్గర నుంచి చూస్తున్నా, మన ఇళ్ళల్లో కానీ ఎవరైనా సరే ఫంక్షన్లు చేసుకునేటప్పుడే దేవుడు వర్షం కురిపిస్తాడు. ఎందుకనో నాకైతే అంటే మనం సంతోషంగా ఉన్నప్పుడు ఆయన కూడా సంతోషంగా వర్షం కురిపిస్తాడేమో అని అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.
మీరు వచ్చిన దాకుండి అందరం కలిసి పోదాం అనుకున్నా నేను.
అనుకున్న దాని వారు పిలవకుండా పెరుగన్నం కూడా తింటున్నావుగా.
మీరు తిరుగుకున్నారంటే.
ఇంకా భోజనం చేసి ఇంటికి వచ్చినాక కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాం అనమాట. ఈ లోపు అయితే వర్షం పడింది. సాయంత్రం అయితే సెవెన్ అయితే అవుతుంది అనమాట. ఇప్పుడు సిక్స్ థర్టీ సెవెన్ అయితే అవుతుంది. పెళ్లి కూతురు అయితే వచ్చింది. పెళ్లి కూతురు ఎలా ఉందో చూద్దామని చెప్పేసి వెళ్ళానమాట. బాగుంది పిల్ల, చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి. తనైతే టిఫిన్ చేస్తుందని చెప్పేసి మేమైతే కాసేపు సరదాగా అయితే మాట్లాడుకుంటూ కూర్చున్నాం అక్క మేము.
పదివేలు వస్తున్నాయి
పేరేంటక్క?
smiley Suma.
Smiley Suma. రోజు చేస్తారు అనుకుంటా వీడియోస్.
చూస్తున్నావా?
యూట్యూబ్.
స్టార్ట్ వద్దా?
డాన్స్ వేద్దాం, డాన్స్ వేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, పెళ్లి కూతురులు అంటే ఎప్పుడు సిగ్గుపడుతూ కాదు, ఇలా హుషారు కూడా ఉండాలి. హాయ్ చెప్పు.
లొడలొడ మాట్లాడేది.
హాయ్.
ఆ పిల్లకంటే
పదిహేను ఏదో కానీ.
అమ్మో, వాళ్ళ వీడియోలతో నిన్ను కావాలి నవ్వుతురు. ఇద్దరు చెడ పగదలుతురు.
అనమాట వచ్చింది, ఒక పది నిమిషాలు అయితే అయింది పెళ్లి కూతురు వచ్చి. చూడండి ఎంత క్యూట్గా ఉంది, బాగుంది కదా. ఈ అమ్మాయి తెగ సిగ్గుపడుతుంది అనుకుంటున్నారా? లేదండి, చాలా బాగుంది ఫ్రీగానే. ఈ భోజనాలు అన్నీ అయిపోయాక ఊరేగిస్తారనమాట మా ఊర్లో. ఊరేగింపుకి లేట్ ఉందని చెప్పేసి మేమైతే ఇంటికి వెళ్ళామన్నమాట భోజనం చేసి రావడానికి. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.